ఉనికి చాటుకునేదానికి దీన్ని జనాలు మర్చిపోతున్నారు కాబట్టి సోమిరెడ్డి అనేవాడు ఇంకా జీవించి ఉన్నాడు కాబట్టి మీరు నన్ను ఏమైనా మర్చిపోయారేమో, నన్ను జనాభా లెక్కల నుంచి తొలగిస్తారేమో, నేను ఉన్నాను అని చెప్పడానికి నువ్వు రావడం తప్ప ఈ ప్రాంతాలకు సంబంధించి తమరు అధికారం ఎలగబెట్టినప్పుడు చేయలేనటువంటి లబ్ధి ఈ రోజు నువ్వు చేయగలిగేది ఉంది ప్రతిపక్షంలో. ఇప్పుడు తమరు చేసినటువంటి పాపాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడుక్కోలేక సస్తున్నాం. ఆ రోజు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు 50 లక్షల రూపాయలు డబ్బులు కట్టుంటే ఈరోజు ఆ రైల్వే లైన్ కింద బ్రిడ్జ్ వచ్చిండేది. ఈరోజు రైల్వే లైన్ నిర్మాణం పూర్తి అయిపోయింది. రైల్వే లైన్కి ఇప్పుడు బ్రిడ్జ్ పెట్టాలి, దాని కింద నీళ్లు వెళ్ళడానికి బ్రిడ్జ్ పెట్టాలి అంటే మరలా డిజైన్లు అక్కడి నుంచి అప్రూవ్ అయి రావాలి. చిన్న విషయం కాదు కదా. నువ్వేముంది బట్ట కాల్చి ముఖాన్ని వేసినట్టుగా బండేపల్లి కాలువకు సంబంధించి ఏం చేశాడు ఎమ్మెల్యే అని చెప్పి అడిగిపోతున్నావు. నేను చెప్తున్నా, ఆ రోజు ఒక 50 లక్షల రూపాయలు నువ్వు డబ్బులు ఇప్పించుంటే, ఆ రోజు కనుక బ్రిడ్జి కట్టుంటే ఈరోజు సమస్య సానుకూలంగా పరిష్కారం అయి ఉండేది కదా. ఆ రోజు తమరు హయాంలో ఆ పనులు ఏం చేయలేదు కదా, తమరు చిలక్కుట్టుడికి సరిపోయింది తప్ప ప్రజల గురించి రైతుల గురించి ఆడపడించుకున్నారు. అదే ఉంటే మోటార్ బైక్ ర్యాలీ, అపర భగీరథుడు, ఆయనకి చెడ్డ పేరు మళ్ళీ భగీరథుడికి, ఇట్లాంటి వాళ్ళ భగీరథుడు. మరి ఎక్కడ పడితే అక్కడ వాల్ పోస్టర్లు, ఫ్లెక్సీలు, ఒక్క రూపాయి ఇచ్చేవని సిగ్గు చిమడ. ఒక్క రూపాయి, ఒక్క రూపాయి బండేపల్లి కాలువకు సంబంధించి ఒక్క రూపాయి నిధులు ఇచ్చావా? ఏ నోటితో మాట్లాడుతున్నావు? నోరా దేవన్నానా? తమరు చేసినటువంటి పాపాలని, తమరు చేసినటువంటి అవినీతిని కడుక్కోలేక సస్తున్నాం గ్రామాల్లో తిరిగి. రోజు రాపోదాం ఏ గ్రామానికైనా సరే, నీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి, నేను చేసినటువంటి అభివృద్ధిని గురించి మాట్లాడదాం. కాబట్టి ఏదో నీ ఉనికి చాటుకునేదానికి దీన్ని జనాలు మర్చిపోతున్నారు కాబట్టి సోమిరెడ్డి అనేవాడు ఇంకా జీవించి ఉన్నాడు కాబట్టి మీరు నన్ను ఏమైనా మర్చిపోయారేమో, నన్ను జనాభా లెక్కల నుంచి తొలగిస్తారేమో, నేను ఉన్నాను అని చెప్పడానికి నువ్వు రావడం తప్ప ఈ ప్రాంతాలకు సంబంధించి తమరు అధికారం ఎలగబెట్టినప్పుడు చేయలేనటువంటి లబ్ధి ఈ రోజు నువ్వు చేయగలిగేది ఉంది ప్రతిపక్షంలో. అందులో నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడివి. కాబట్టి మాట్లాడేటప్పుడు కాస్త వెనక ముందు ఆలోచన చేసి దీని వెనక జరిగినటువంటి సంఘటనలు గుర్తు చేసుకోకుండా నోరు ఉంది కదా అని ఏదో ఒకటి మాట్లాడడం, మా మీద విమర్శించడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి అభివృద్ధి సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్నాం. ఏ రోజైనా సరే నువ్వు సిద్ధపడితే గ్రామాల వారీగా పర్యటిద్దాం. లేదు ఈరోజు నేను నువ్వు చెప్పినటువంటి బండేపల్లి కెనాల్ గురించి నీ హయాంలో నువ్వు ఇచ్చిన నిధుల అభివృద్ధి చెప్పు, నా హయాంలో నేను ఇచ్చిన నిధుల అభివృద్ధి చెప్తా. జాతీయ రహదారికి సంబంధించి నీ హయాంలో నువ్వు చేపట్టినటువంటి టెండర్లు పురోగతి చెప్పు, నా హయాంలో నేను చేపట్టినటువంటి పురోగతిని గురించి వివరిస్తా.
సరే, ఎదురుగా రావడానికి ఏదన్నా ఇబ్బంది ఉంటే వర్చువల్ మీటింగ్లో ఏమన్నా వస్తావో దానికి ఏమన్నా ప్రయత్నం చేయి. ఇప్పుడు ఉంది కదా, నువ్వు మామూలుగా జూములు గీములు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నావు కదా, ఎక్కడి నుంచి, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, అన్ని దగ్గర నుంచి, దేనికైనా సిద్ధం. తమరు రండి. ఎంతసేపటికి ఎంఆర్ఓల మీద అర్జీలు, ఎంపీడీఓల మీద అర్జీలు, పంచాయతీ సెక్రటరీ మీద అర్జీలు, విఆర్ఓల మీద అర్జీలు, తలారుల మీద అర్జీలు, వీటితో అయిపోతుంది తమ సమయం అంతా. ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పారు. మీ ఆ తరం అవుతుందా, నీ తాత తరం అవుతుందా అధికారులు ఇబ్బంది పెట్టడానికి, అధికారులు భయపెట్టడానికి? ఆ రోజులు పోయాయి కదా. గతంలో అయితే నిన్ను పట్టించుకునేవాడు లేడు కాబట్టి ఇడిసినోడు ఈదికి పెద్ద అన్నట్టుగా నువ్వు ఏది మాట్లాడినా జైలు పాటు అవుతున్నావు. ఇప్పుడు ఎందుకు ఒప్పుకుంటావు? నువ్వెవరు అసలు మాట్లాడడానికి అధికారుల్ని? కాబట్టి ఆ రోజులు జరిగిపోయి నిన్ను లెక్క చేయాల్సినటువంటి పని లేదు. కాకపోతే మేము చేసినటువంటి పనులు వివరణించుకోవాలి కాబట్టి పనికి మళ్ళీ ఏదో వచ్చి మాట్లాడమని దానికి వివరణ ఇవ్వాల్సినటువంటి పని లేదు. కానీ మేము చేసినటువంటి పనుల మీద వివరణ ఇవ్వాలి కాబట్టి తమను చేయలేక చేతకాక సతికిల పడిపోయినటువంటి పనులు మా హయాంలో ప్రారంభమయ్యాయనేటువంటిది చెప్పడానికే ప్రత్యేకించి సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఎక్కడైనా మీరు మాట్లాడేటప్పుడు కాస్త ముందు వెనక ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి మీరు మా సూచన తీసుకుంటారని అనుకోము, అయినా మీకు హితవు చెప్తాం.